హాయ్ అండి, లాస్ట్ టైం నేను ఒక చిన్న షార్ట్ అయితే పోస్ట్ చేశాను కదా, ఎలక్ట్రానిక్ సిటీలో షాపింగ్కి అయితే వెళ్ళామని చెప్పి. షాపింగ్కి వెళ్లే ముందే ఒక చిన్న టీ తాగి స్టార్ట్ చేసామని కూడా చెప్పాను. అక్కడ ఉండే ఫుడ్ కోర్ట్ మొత్తం కంప్లీట్గా కవర్ చేసి కూడా చూపించాను కదా. అయితే అప్పుడు మేము ఒక చిన్న టీ ఒక చిన్న చాట్ తోనే సరిపెట్టేశాం, మరీ ఎక్కువగా తినలేదు కాబట్టి. మా షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఆకలి వేసినట్టు అనిపించి ఇంటికి వెళ్లే ముందే ఆ ఏరియాలోనే ఏదో ఒకటి తిందామని చెప్పి వెస్ట్ సైడ్కి ఆపోజిట్లో ఉండే ఈ ఫుడ్ పాయింట్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే నాన్ వెజ్లో చాలా వెరైటీస్ జరుగుతున్నాయి. మన ముందే కొన్ని రకాలైన నాన్ వెజ్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసిస్తూ ఉంటారు. మన హైదరాబాదీ బిర్యానీతో పాటు కొన్ని రకాల స్టార్టర్స్ ఉన్నాయి. దాంతోపాటు ఫ్రైడ్ రైస్లు ఇంకా కాంబోస్ కూడా ఉన్నాయి. చూడ్డానికి కొంచెం హైజీనిక్గా బాగానే చేస్తున్నారు. మేమైతే ఒక హైదరాబాదీ చికెన్ బిర్యానీ, చికెన్ కబాబ్ ఇంకా రోటీ కాంబో కూడా తీసుకున్నాం. రోటీ కాంబోలో ఏంటంటే 4 రోటీలతో పాటు 2 రకాల చికెన్ కర్రీస్ కూడా ఇస్తారు. టేస్ట్ అయితే బాగుంటాయి, ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉంటాయి. ఇంతకు ముందు కూడా ఇక్కడికి వచ్చాం కాబట్టి మళ్ళీ ఇక్కడికే వచ్చాం.